SKML Chess Academy స్వాగతం. మనం ఇప్పటి వరకు ఓపెనింగ్ వీడియోలు చేసుకున్నాం. ఇవాళ కూడా వియన్నా గేమ్ గురించి పరిచయం చేయడం జరిగింది. మొన్న జరిగిన విశాఖపట్నంలో జరిగిన టోర్నమెంట్లో నేను కొంతమంది చిన్న పిల్లల్ని ఇమ్మోర్టల్ గేమ్ గురించి తెలుసా అని అడిగితే చాలామంది తెలియదు అని రిప్లై ఇచ్చారు. సో ఆ చిన్నపిల్లలకి అయితే అంటే ఈ జనరేషన్లో లేకపోతే అప్పుడప్పుడే నేర్చుకుంటున్న బిగినర్స్లో ఎవరికైతే ఇమ్మోర్టల్ గేమ్ గురించి తెలియదో వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేద్దామని ఈ గేమ్ని ప్రొడ్యూస్ చేస్తున్నాను, రీవిజిట్ చేసుకుంటున్నాం. అయితే ఇందులో పెద్దగా అనాలిసిస్ ఏమీ చేయలేదు. ఇలాంటి గేమ్ల మీద అనాలిసిస్ మనం డిఫెన్స్ గురించి నేర్చుకుంటున్నప్పుడు మళ్ళీ ఈ గేమ్ని రీవిజిట్ చేసి అందులో మనం ఎలా ఆడుకోవాలో నేర్చుకుందాం. ఎందువల్లంటే అప్పటికి ఇది గేము 1851లో లండన్లో ఆడారు. అప్పటికి ఇప్పటికి డిఫెన్స్ స్కిల్స్ విపరీతంగా పెరిగిపోయాయి. మీరు కొంతమంది నమ్మరు కూడా, ఆహా బ్లాక్ ఎంత తప్పు చేశాడా, వైట్ ఈ తప్పు చేశాడా అని చిన్నపిల్లలకి స్వతహాగానే వాళ్ళే సరే తప్పు ఆడారు అని చెప్పగలుగుతారు. అయితే ఈ గేమ్ అలా చూడకుండా జస్ట్ ఎందువల్లంటే ఆ టైంలో 1850sలో చెస్ని రొమాంటిక్ ఎరా ఆఫ్ చెస్ అనేవారు. అంటే గ్యాంబిట్లు ఆడేవారు, సాక్రిఫైస్లు ఇచ్చేవారు. సాక్రిఫైస్లు ఇనిషియేటివ్ తీసుకోవడానికి ఇస్తూ ఉండేవారు. అలాగే ఒకవేళ అది గుడ్ టేస్ట్ అని అనేవారు. సాక్రిఫైస్ ఎవరైనా చేస్తే ఇప్పుడు అలా అనరు, ఇప్పుడు స్టూపిడ్ గేమ్ అంటారు. అంటిల్ అన్లెస్ మీది ఆ కాంబినేషన్ సక్సెస్ అయితే అలాగనరు. కాంబినేషన్ సక్సెస్ అవ్వకపోతే మాత్రం చాలా తప్పు ఆడామని అంటారు, ఇక్కడ బ్లండర్ ఆడామని కూడా అంటారు. ఇదివరకట్లో సాక్రిఫైస్ చేస్తే గుడ్ టేస్ట్ అనేవారు, అలాగే దాన్ని తీసుకోకపోతే బ్యాడ్ ఫామ్ అనేవారు. సో ఇంట్రడక్షన్ అయిపోయింది, ఇంకా గేమ్లోకి వెళ్దామా. ఇక్కడ వైట్ E4, దీనికి రిప్లైగా E5 ఆడింది. ఇక్కడ F4 అనే మనం తెలుసు ఈ సెంటర్లో ఉన్న పాన్ తీసేయడానికి ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటుందని, అందుకని D4 బదులుగా F4 వేసింది. అంటే సెంటర్లో రెండు పాన్లు ఉంచుకుందాం, F4 ఉంచుకుందాం అని. ఇప్పటికీ చాలామంది బిగినర్స్ ఈ ఓపెనింగ్ని ఆన్లైన్లో ఆడుతున్నప్పుడు వస్తూనే ఉంటుంది. చాలామంది బిగినర్స్ ఇదే ఆడతారు. ఇది బిషప్ ఓపెనింగ్ వియన్నా గేమ్ నుంచి తర్వాత కింగ్స్ గేమ్, ఈ మూడు గేముల్లోనూ ఇంటర్లీనంగా అంతర్లీనంగా ఇవి మిక్స్ అయిపోయి ఉంటాయి ఐడియాస్. సో అందుకని ఈ మూడు ఓపెనింగ్ని కూడా ఒకే ఓపెనింగ్గా ట్రీట్ చేసి పూర్తిగా దాని మీద నేర్చుకుని, ఆ మూడు ఓపెనింగ్లో నేర్చుకుని, ఆ మూడు ఓపెనింగుల్లో ఉన్న ఐడియాస్ని మనం మిక్స్ చేసుకుని ఒకే ప్రతిదానికి వియన్నా గేమ్ ఆడినా, బిషప్ ఓపెనింగ్ ఆడినా, కింగ్స్ గ్యాంబిట్ ఆడినా ఆ మూడు గేమ్ల యొక్క ఐడియాస్ని మనం గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి, లేకపోతే ఆడడం కష్టం అవుతుంది. సరే, ఇకపోతే F4, E into F4, accepted the gambit, bishop C4, ఇమ్మీడియట్గా F7 pawn attack, queen H4 check చేశాడు. చెక్ చెప్తే చాలా తెలివిగా కింగ్ F1 వచ్చాడు. ఇప్పుడే నిన్న జరిగిన మ్యాచ్లో కూడా ఎరిగేసి అర్జున్ ఎరిగేసితో ఆడినప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ కింగ్ని జరుపుకున్నాడు, చూసే ఉంటారు. అలాగే కింగ్ని జరుపుకుంటూ ఆడే మ్యాచ్లు బాంక్ క్లౌడ్ అంటారు. సో ఈ ఐడియా పురాతన కాలం నుంచి ఉంది, కానీ కొత్తగా మనకి కింగ్ని సేఫ్ అయితే మనం క్యాజింగ్ చేసుకుంటాం కదా, ఎలా ఎందుకు కదులుతారు అన్నది. సో ఇలాంటి గేమ్లు చూస్తుంటే మనకు కొన్ని కొన్ని తెలుస్తుంటాయి. Just let us enjoy the game. ఇక్కడ B5 ఆడాడు. ఈ కైసెట్జీకి ఎప్పుడు ఇతని ఫేవరెట్ మూవ్ అటు ఇది. B5 ఆడేస్తాడు. ఎందువల్లంటే శాకిస్తాడు ఈ పాను. పాను శాకిస్తే ఈ లైన్ నుంచి తప్పించుకోవచ్చు కదా అని, అంతే. అంతకుమించి ఇంకా దీనికి ఇంకా ఏం లేదు, ఇనిషియేటివ్ లేదు, ఏమీ లేదు. బిషప్ని A2 F7 diagonal నుంచి ఈ A4 E8 డయాగ్నల్కి డైవర్ట్ చేయడం గురించి మాత్రమే పాన్ ఇచ్చాడు. ఇలా కొంచెం కొంచెం మాత్రమే చెప్తాను, పూర్తిగా అనాలిసిస్ చేయలేము మనం ఇది ఈ గేమ్ని, లేకపోతే మనం ఎంజాయ్ చేయలేము. Knight F6, knight F3, queen మీద పడింది, queen H6, D3, knight H5. ఇక్కడ నైట్ H5 రావడానికి కారణం ఏంటంటే G3లో చెక్ చెప్పేసి ఈ రుక్కుని కొట్టేద్దామని. తిను దీంతో కొడితే పాన్ తోటి H into G3 కొడితే క్వీన్ తోటి క్వీన్ ఇంటూ H1 కూడా కొట్టచ్చు. అలా ఏ రెండు విధాలుగా చూసుకున్నా దీనికి ఇది అవుతుంది. ఇక్కడ నైట్ H4 ఆడేసాడు, queen G5, knight F5, C6, G4. దీని మీద నువ్వు నా మైనర్ పీస్ అటాక్ చేసావు, నీ మైనర్ పీస్ అటాక్ చేస్తున్నానని చూసారా, అంతా కౌంటర్ అటాకే. వెనక్కి తీసుకురావడం, డిఫెన్స్ అవేం లేవు, ముందుకు వెళ్ళిపోవడం చూసుకుని. ఇక్కడ నైట్ F6, knight F6 ఆడినప్పుడు ఇక్కడ ఈ రుక్ను, ఈ బిషప్ను వదిలేసి రుక్ G1 ఆడుకున్నాడు. Rook G1, C into B5, H4. ఇలాగే ఈ పాన్లతోటి అంటే ఇక్కడ క్యాప్చర్ అనే మూవ్ తోటి ఒక టెంపో పోతుంది. ఇక్కడ ఇతను కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, వైట్ అంతా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు కింగ్ సైడ్. ఇటువైపు అది ఆ బిషప్ దాని పని అయిపోయింది అంతే. ఇంకా బిషప్ దానివల్ల అక్కడ అటాక్లో బాగు పాలు పంచుకోద్దు అనమాట, అందుకని ఇచ్చేసాడు.
H4 చేసాడు, క్వీన్ G6కి వెళ్ళింది. ఇక్కడ H5 ఆడాడు, మళ్ళీ G5కి వచ్చేసింది. ఇక్కడ క్వీన్ F3. ఏంటంటే ఇప్పుడు బిషప్ ఇంటూ F4 కొట్టడానికి ఈ క్వీన్ ట్రాప్ అయిపోతుంది. అందుకని క్వీన్ తప్పించుకోవడానికి ఈ డయాగ్నల్ని H4 D8 డయాగ్నల్ని ఖాళీ చేసుకున్నాడు. నైట్ G8, కానీ ఇక్కడ బిషప్ ఇంటూ F4 కొట్టేసాడు. Queen F6. So ఇక ఈ B2 pan కొట్టడానికి వస్తున్నాడు. నైట్ C3 దీన్ని టెంపరీగా ముందు మంచి చేశాడు. క్వీన్ C5, bishop C5 ఆడుతూ ఈ G1లో ఉన్న రుక్ని కొడదామని ప్రయత్నిస్తున్నాడు. నైట్ D5 ఈ క్వీన్ మీద వేసాడు. క్వీన్ ఇంటూ B2, ఇక్కడ ఈ రెండు రుక్కుల మీద పడింది. ఇక్కడ ఏం చేశాడంటే ఆండర్సన్ ఈ బిషప్ని ఇక్కడ పెట్టాడు. ఒకవేళ బిషప్ని కొడితే నైట్ తోటి చెక్ చెప్పి ఈ రెండు కూడా సేవ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ట్రమండస్ మైన అటాక్ వస్తుంది. Knight into F6, queen into here and there will be checkmate. So bishop into G1 వేసాడు, E5 ఆడేసాడు. ఇది E5 ఆడడానికి ఇది చాలా సెటిల్ మూవ్. ఇది E5 ఎందుకు ఆడాడంటే ఇక్కడ దీన్ని చెక్ చెప్పాలంటే నైట్ ఇంటూ G7 చెప్పాలి. ఈ డయాగ్నల్ని ఇది ప్రొటెక్ట్ చేస్తుంది క్వీన్. అందువల్ల నువ్వు రుక్కు తీసుకుంటే తీసుకో, కానీ ఈ డయాగ్నల్ మాత్రం నాకు వదిలే అని ఇతను సెటిల్గా E5ని పుష్ చేసాడు. ఇక్కడ నైట్ A6. ఇప్పుడు మనకి బ్లాక్కి తెలిసి వచ్చింది, అయ్యో నేనే ఎక్కువగా ఇచ్చేయలేదు, నైట్ తీసేసి బిషప్ తీసేసి ఇటువైపు ఏమైనా క్యాజిలింగ్ ఏమైనా చేసుకోగలనా అని ట్రై చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే ఇప్పటికే పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. ఇక్కడ అటాక్ ట్రమండస్ మ్యాన్ అటాక్ చేసాడు. Knight into G7, king D8. ఇక్కడ నుంచి మీరు కావలిస్తే ఎలా మేట్ చేసాడో మీరు చూసుకుని ఒక ఎక్సర్సైజ్ కింద చేసుకోవచ్చు. Knight into G7 check, king into D8. ఇక్కడ queen sack, queen into F6 check, knight into F6, bishop E7 checkmate. ఇవాళ వీడియోలో మనం ఇమ్మోర్టల్ గేమ్ గురించి తెలుసుకుందాం. భవిష్యత్తులో కొన్ని కొన్ని టోర్నమెంట్ గేములు నేను ఆడిన కూడా అన్నీ పోయాయి. అన్నీ పోతూ ఉండగా కూడా ప్రత్యర్థి చేసిన చిన్న తప్పు వల్ల నా పీసులు అవి చాలా పోయినా చివరిలో గెలిచిన మ్యాచ్లు ఒకటి ఉన్నాయి కొన్ని తమాషాగా, అవి కూడా చూసుకుందాం. అలాగే సబ్స్క్రైబర్లు ఎవరైనా కూడా తాము ఆడిన గేముల్లో ఇలాంటి చమత్కారంగా ఉన్న గేములు కానీ పంపిస్తే అది మన ఛానల్లో పెట్టి డిస్కస్ చేసి అందరం షేర్ చేసుకుందాం.
మీరు ఈ ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ సబ్స్క్రైబ్ చేసి 5 దగ్గర 170 195కి వచ్చి ఆగిపోయాం. ఇంకొక ఐదుగురు ఉన్నారు. కొత్త సంవత్సరంకి వెళ్ళే ముందుని 200 అయిపోతే ఏదో అదొక అచీవ్మెంట్లా ఫీల్ అవుతాం. కానీ ఇప్పటికే ఇది ట్రమెండస్ అయిన అచీవ్మెంట్. మన టోర్నమెంట్లో చాలామంది మమ్మల్ని అప్రిషియేట్ చేసి ఎంకరేజ్ చేద్దామని, వాళ్ళు మా వర్క్ కూడా కొంతమంది చూడలేదు, చూడకుండానే ఎంకరేజ్ చేద్దాం, ఈయన ఎవరు తెలుగులో చెప్తున్నారని చెప్పి ఎంకరేజ్ చేశారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇలాగే ఇంగ్లీష్లో కూడా చేస్తున్నాం మేము. సో మీ అందరికీ కృతజ్ఞతలతో సెలవు మరి.